Vemulawada రూరల్ మండలం నూకలమర్రి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మాక్ ఎలక్షన్స్ నిర్వహించారు. ఈ ఎలక్షన్లో 9 మంది విద్యార్థులు పోటీలో పాల్గొన్నారు. దాదాపు 120 విద్యార్థులు ఓటింగ్ లో పాల్గొని నిజమైన ఓటింగ్ సిస్టాన్ని అర్థం చేసుకున్నామని విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా రిటర్నింగ్ ఆఫీసర్ గ్రీష్మ మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. విద్యార్థి ఓటర్లందరూ ప్రశాంతంగా ఓటింగ్ లో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ దేవి ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ లో పాల్గొనాలని కోరారు. పోటీ చేసిన విద్యార్థులు నిజమైన ఎలక్షన్స్ ఇలా ఉంటాయని ఆశ్చర్యపోతూ మంచి అనుభూతిని పొందారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ బూర సదానందం మాట్లాడుతూ గెలుపు ఓటమును సమానంగా స్వీకరించాలని, ఎన్నికల్లో పాల్గొనడం గొప్ప విషయం, ఎన్నికల్లో పాల్గొని తమ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి వారు ప్రయత్నం చేయడం అనేది చాలా శుభపరిణామమని అన్నారు. మాక్ ఎలక్షన్స్ అనేవి 10th class విద్యార్థులకు మరింత ఉపయోగపడతాయని ఈ సందర్భంగా తెలిపారు. ఎన్నికల్లో 10th class నుండి రాజావర్ధన్ మరియు శ్రీనిధి గెలుపొందారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం శ్రీనివాస్, మహేష్, అశోక్, జయశ్రీ, గణేష్, యోగేందర్, పుష్పలత, రజని, జ్యోతి, స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓట్లు ఎన్ని చేశారు?
విజయవంతం చేయాలని మళ్ళొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నా. ఇతను మన ఏఆర్ఓ సార్ దేవి ప్రసాద్. మనకి కంటెస్టెంట్ క్యాండిడేట్ ఎవరు నామినేషన్లో పాల్గొనాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ఫామ్ నింపాలి. ఈ ఫామ్ మొత్తం నింపాలంటే first name of the candidate, వాళ్ళ పేరు రాయాలి, admission number, class and section.
ఈ పాఠశాల స్థాయిలో ఎలక్షన్స్ అంటే ఏ విధంగా ఉండాలనేది మనం తెలుసుకోవడానికి ఈ కాన్సెప్టు. ఇలా ఎలాంటి దురుద్దేశంలో పెట్టుకోకుండా మనందరం సోదర భావంతో స్నేహభావంతో కలిసి ఉండాలి. మనకు ఈ సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. రాబోయే కాలంలో లంచాలు లేకుండా అవినీతి అక్రమాలకు పాల్పడే నాయకుని కూడా ఎన్నుకోవడానికి ఇది ఒక వేదిక. కాబట్టి ఈ వేదికను మనం ఉపయోగించుకొని మా అమ్మ నాన్నకు చెప్పాలి. ఏం చెప్పాలి? ఎవరైతే నాయకుడు మంచిగుంటాడో ఆ నాయకుడు మాత్రమే ఓటేయాలి. అవినీతి అక్రమాలకు పాల్పడే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ఎంకరేజ్ చేయకూడదు. భారతదేశంలో ఇన్ని సంవత్సరాలుగా ప్రజాస్వామ్యం విజయవంతం అవుతుందంటే కారణం ఏంటిది? ప్రజలు, ఓటర్లు. నీతిగా నిజాయితీగా ఉన్న నాయకులను ఇంతో అంతో ఎన్నుకోబట్టే ఈరోజు మనం ప్రశాంతంగా జీవనం గడుపుతున్నాం. మన పక్కవాడి పాకిస్తాన్ చూడవచ్చు, ఇటు పక్కవాడి బంగ్లాదేశ్ చూడవచ్చు, ఆఫ్ఘనిస్తాన్ చూడవచ్చు. ఆ దేశాల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే అటువంటి సిస్టమ్ మన భారతదేశంలో లేదు.
అంటే 140 కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో ఇలాంటి సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంటే పౌరులుగా, ఓటరుగా, రాజకీయ నాయకులుగా మన యొక్క సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాసుకున్న భారత రాజ్యాంగం చాలా గొప్పది. దాన్ని తయారు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా గొప్పవాడు. వాళ్ళకు మనం కృతజ్ఞత చెప్పుకోవాలి.